Hi friends, welcome back to R R stories. కథని చివరి వరకు విని మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. కథలోకి వెళ్దాం. పుట్టంగా అన్నదమ్ములు పెరగంగా పాలోళ్ళు అని పెద్ద మనుషులు అన్నారు. పెద్దలు చెప్పిన మాట పెరుగు మూట. పెద్ద మనుషులు ఏం చెప్పినా నాలుగు చూసి నాలుగు చేసి నాలుగు పనులు అనుభవమైనంక అన్నారు. ఉత్తగా ఏమీ అనరు. అన్నవరం రామయ్యకు తమ్ముడు లింగయ్య, అన్న నరసయ్య ఉన్నారు. కూడి ఉన్నన్నాళ్ళు ఇంట్లో వైభోగమే. తెలివిమంతుడు, బుద్ధిమంతుడు, హుషారుతోనే పది మందిలా పనులు చేసుకొస్తాడు అని రామయ్య మాట మీద అందరూ నిలబడ్డారు. నడిపోడు అని నామర్దగా మాట్లాడలేదు. నరసయ్య మాట కూడా తమ్ములిద్దరూ తిరస్కారం చేయలేదు. అన్న చూసి రమ్మంటే కాల్చి వచ్చే రకం. ఒక పని చేయమంటే నాలుగు పనులు చేసి వచ్చిండ్రు. ఆ ఇంట మాట బయటకు పడకుండా, ఒకరు ఏలెత్తి చూపియకుండా, నలుగురు చూసి నవ్వకుండా అన్నదమ్ములు అంటే పలానోళ్ళు అన్నదమ్ములురా అన్నట్టుగా ఉండేవారు. వెండి ఉన్నా బంగారం ఉన్నా ఎలితి పడకుండా ఉన్నారు. కలిగిన దాంట్లో కలో గంజో తాగి ఉన్నారు. ఎవరి కష్టం చేసినా పైసా ఇంట్లోకి ఇచ్చి ఇల్లు తీగలు వారాలని, పందిళ్ళు ఎక్కాలని, బంగారు వాసన కొట్టాలని పేయి దాచుకోకుండా రెక్కలు దాచుకోకుండా కష్టం చేసిండ్రు ముగ్గురు. అందుకనే పొత్తుల సంసారం తేనెతీగలు సాగింది, బంగారు పొంగులు పొంగింది. పది ఇచ్చేటోడు సంసారం చూసి ఇరవై ఇచ్చిండు. నలుగురుట్ల పోతే విలువ ఇచ్చిర్రు. నిల్చున్నమన్న దగ్గర కూర్చోమన్నరు. నీళ్లు ఇచ్చే దగ్గర పాలిచ్చిండ్రు. పలకరించి పంపించేటోళ్ళు ఫలమిచ్చి పంపిండ్రు. ఉత్త మాటలతోనే సాగనంపేటోళ్ళు పండ్లు ఇచ్చి పంపిండ్రు. అప్పటి నుంచి ఆ సంసారం పుట్ట పొంగినట్టు పొంగింది. రామయ్య తెలివితోనే అంతా దింపుకొచ్చిండు. ఉన్న ఇల్లు సరిపోతలేదని, రేపు రేపు పిల్లలు పెరిగితే ఇరకటం అయితదని పాత ఇంటి పొంటి కొత్త భవనంకి ముగ్గు పోసిండ్రు. గనేటు రాయికి కాశ కాంతయ్యకు చెప్పిండ్రు. దులాయి చేయమని వడ్ల రామయ్యకు చెప్పిండ్రు. అలాగే ఉప్పరి పాపయ్యకు ఇల్లు కట్టుడు గుత్తకిచ్చిండ్రు. పెద్ద మనుషులేమన్నారు, మంటికైనా ఇంటోడు కావాలన్నారు. అందుకని చెప్పి ఆ ముగ్గురు అన్నదమ్ములు ఇల్లు కట్టేందుకు కూలోళ్ళతోపాటు కష్టం చేసిండ్రు, చెమట నొర్పిండ్రు. ఐదు నెలల కొత్త ఇల్లు తయారుకొచ్చింది. బందోబస్తు తోటి భవంతి ఇల్లుకు కప్పు పట్టింది. కిటికీలు దర్వాజాలు ఎక్కినయి. గుమ్మడికాయ కొట్టి తండిగ చేసిండ్రు. బంధువులను దగ్గర వాళ్ళను తండిగకు పిలిచి దావత్ చేసిండ్రు. ఆ దావత్ల తాగిండ్రు, తిన్నరు, కృషి చేసిండ్రు. అందరూ మనసు శాంతి చేసిండ్రు. యథార్థమయ్యేదాకా కూర నారలు తోటి తిన్నారు.
గొర్రె కాళ్ళు తలకాయ మిగలకుండా తెల్లారి తిన్నారు. మనుషులు మంచిగ ఉంటే కొందరికి కన్ను చెదురుతది. ఎట్లా ఎడబాపాలె అని ఎదురు చూస్తారు. పుల్లలు పెట్టి పక్కకు జరుగుతారు. మంచి ఉన్న దగ్గర మైదు జల్లుతరు. నారదముని లెక్క వచ్చి తాకులాటలు పెట్టి తమాషా చూస్తారు. గసొంటి వంకర బుద్ధి కలవాళ్ళని రామయ్య బామ్మర్దే మైసయ్య. మైసయ్య తాగి తిని రెండు రోజులు సోయి లేకుండా పడి లేచినంక బావను పక్కకు పిలుచుకొని ఏమంటున్నాడంటే, ఓయ్ బావా, నువ్వు ఏమైనా చేతులకు గాజులు పెట్టుకున్నావా? చేతగానోడివా? ఇదంతా నువ్వు నెత్తినెత్తుకొని కమిలిపోంగా తిప్పలు పడి చేస్తే మీదేం పేరు ఉన్నది? అంతా నీ అన్న నరసయ్యది అంటున్నారు. ఆయన సొమ్మే అంటున్నారు. వచ్చిన బంధువులు అందరూ నీదేం లేదని అంటున్నారు. మరి ఇంత చేస్తే లాభం ఏమున్నది? బావా, ఇప్పుడు నీకు పిల్లలు కలగలేదు. రేపు రేపు పిల్లలు కలిగితే ఆళ్ళ గతి ఏం గాను? నా చెల్లెలు గతి ఏం గాను? అప్పుడు ఎవరు నీ ఆపతిల ఆదుకుంటారు? అందుకనే నీది నువ్వు తీసుకొని పక్కకు జరుగు. రేపు పుట్టబోయే పిల్లలు ముఖం చూడు అని నూరిపోసిండు. అలాగే చెల్లెలి చెవులకు ఒకటికొకటి నాలుగు ఎక్కించి చెప్పిండు. ఇవన్నీ లోకంలో జరుగుతున్న ముచ్చట్లు చూడు చెల్లెలు అన్నాడు. అప్పటి నుంచి రామయ్య మనసుల కపటం పెట్టుకొని అన్నతోటి తమ్ముడితోటి మాట ముచ్చట బంద్ చేశాడు. అన్నింటికీ మూగివాడిలా ఉండి ఇల్లు కడితే తన పేరు ఎక్కడా లేదని మాటనే ఆయన మనసులో తిరుగుతున్నది. నెల తిరిగే లోపలే రామయ్య, లింగయ్య, నరసయ్య పోట్లాట పెట్టుకున్నారు. తలలు తలలు పగలగొట్టుకుని పంచాదుల పాలయ్యారు. నావేటోళ్ళ ముందట నవ్వేటోళ్ళ ముందట జారిపడ్డట్టయింది. తొవ్వేటోళ్ళ ముందట బాగుందిరా అన్నట్టయింది. తేనెటీగలు సాగిన సంసారం, బంగారు పొంగులు పొంగిన సంసారం, పాలు పొంగినట్టు పొంగిన సంసారం తేనెటీగ తినాతేట్లు అయ్యింది. అల్లకల్లోలం అయ్యింది. కొత్త ఇల్లు పాత ఇల్లు పంచుకున్నారు. అందుకే పుట్టంగా అన్నదమ్ములు పెరగంగా పాలోళ్ళు అని పెద్దలన్నారు. Thank you friends. Story నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.